అందరికీ నమస్కారం. దశాబ్దాల నుంచి అక్కడ ఉంటున్నారు కాబట్టి వారి పట్ల మేము క్రూరంగా ప్రవర్తించలేము. కొలీజియంకి టైటిల్ జస్టిఫికేషన్ అయింది. నువ్వు ఏ దేశం వాడివైనా సరే ఓ పదేళ్ల పాటు ప్రభుత్వ భూమిలో ఉంటే చాలు, నీకు చట్టబద్ధమైన హక్కు వచ్చేస్తుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కాదు కాదు మన న్యాయ వ్యవస్థ సృష్టించిన ఆణిముత్యాలు వీరు. Justice Dipankar Datta, justice Suryakant, justice Ujjal Bhuyan. ఈ ముగ్గురు న్యాయమూర్తులు కలిసి ఒక చక్కటి తీర్పునిచ్చారు. ఉత్తరాఖండ్లోని హల్ద్వానీ రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి భూమిని ఆక్రమించుకొని నివాసం ఉంటున్న అక్రమ చొరబాటుదారులు అయినటువంటి రోహింగ్యా ముస్లింలను అక్కడి నుండి ఖాళీ చేయించాలని చేసిన ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ నాయకులు రోహింగ్యాల తరఫున కోర్టు తలుపు తట్టారు. దశాబ్ద కాలంగా వాద ప్రతివాదనల తరువాత కొలీజియం తన తీర్పునిచ్చింది. తీర్పు సారాంశం ఏమిటి అంటే, రోహింగ్యాలు విదేశీయులైనా సరే దశాబ్దాలుగా వారు అక్కడే ఉంటున్నారు కాబట్టి వారి విషయంలో మేము క్రూరంగా ప్రవర్తించలేము అని. ఈ సందర్భంగా సదరు రైల్వే శాఖతో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి మేము ఆదేశాలు ఇస్తున్నాం. రైల్వే స్టేషన్ భూములలో ఉన్నటువంటి రోహింగ్యాలకి వేరే చోట భూములు కేటాయించండి. వారికి వేరే చోట భూములు కేటాయించిన తరువాత రైల్వే స్టేషన్ భూములలో ఉన్నటువంటి వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించాలి అని ఆదేశాలు ఇస్తున్నామని చెప్పారు. అంతకుముందు అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్ ఏఎస్జీ మరియు జస్టిస్ సూర్యకాంత్ల మధ్య జరిగినటువంటి వాదనలు క్లుప్తంగా ఈ విధంగా ఉన్నాయి. జస్టిస్ సూర్యకాంత్ ఏమన్నారంటే, వాళ్ళు గత ముప్పై ఏళ్లుగా అక్కడ ఉంటున్నారు, కానీ ఇన్నేళ్లు మీరు ఏం చేస్తున్నారు? ఏఎస్జీ రిప్లై, రైల్వే శాఖ ఈ విషయం మీద చర్యలు తీసుకోవాలని పబ్లిక్ ప్రెమిసెస్ యాక్ట్ను ఉటంకిస్తూ జిల్లా కలెక్టర్కి అభ్యర్థన పంపింది. జస్టిస్ సూర్యకాంత్, మరి జిల్లా కలెక్టర్ ఎలాంటి చర్యలు తీసుకోలేదా? ఈ క్రమంలో మేము జిల్లా కలెక్టర్ను బాధ్యులు చేయవచ్చా? ఏఎస్జీ, ఈ క్రమంలో చాలామంది కలెక్టర్లు మారారు. జస్టిస్ సూర్యకాంత్, ప్రభుత్వాలు తమ విధులను నిర్వర్తించడంలో విఫలమైతే కోర్టులు జోక్యం చేసుకుని వాటిని పరిష్కరిస్తాయి. మీరు అంగీకరిస్తే ఎవరు దీనికి బాధ్యులో మేము విచారిస్తాం. ఏం విచారిస్తారు మిలార్డ్? మీ ముందుకు ఈ కేసు వచ్చి ఐదేళ్ళు అవుతున్నది. అంతకుముందు జిల్లా కోర్టులో ఐదేళ్లు, ఉత్తరాఖండ్ హైకోర్టులో మరో ఐదేళ్లు పట్టింది. అంటే ఈ లెక్కన పదిహేనేళ్లు సీనియారిటీ వచ్చింది కోర్టుల వల్లనే కదా. మొత్తంగా ముప్పై ఏళ్లుగా వారు అక్కడ ఉంటున్నారు కాబట్టి క్రూరంగా ప్రవర్తించలేము అని తీర్పు ఇచ్చే ముందు ఇరవై ఐదేళ్ల సీనియారిటీ వచ్చింది కోర్టుల వలనే అని ఎందుకు గుర్తించరు? రైల్వే భూమి వాళ్ళదా కాదా? ఆ భూములు ఆక్రమణకు గురయ్యాయా లేదా? ఇది నిర్ధారించడానికి పదిహేనేళ్లు పట్టింది అంటే తప్పెవరిది? System, system, system. This is called banana republic. Jai Hind, Jai Bharat.